అందరికీ నమస్తే అండి. చాలా మంది అడిగేది ఏమడుగుతున్నారంటే, ఈ రోజులల్లో స్వామి మేము ఎలాంటి కోరికలు కోరుకున్నా అవి అసలు ఫలిస్తలేవు స్వామి, మేము ఏది అనుకున్నామో మా గోల్ అనేది మేము ఇది అనేది గోల్ పెట్టుకుంటే అది అవుతలేదు స్వామి అని చాలా మంది అడుగుతున్నారు. దానికి చిన్న పరిణామం అండి. మీరు వారంలో ఒక వారము తీసుకొని శ్రీ మాత్రే నమః శ్రీ మాత్రే నమః అని ఇరవై ఏడు సార్లు చదవండి. శ్రీ మాత్రే నమః మంత్రం ఇదండి. ఈ మంత్రాన్ని చదువుకుంటే మీ మనసులో ఎలాంటి కోరికలు కోరుకున్నా అవి ఫలిస్తాయి. మన దగ్గర కావాల్సిన వాళ్ళ దగ్గర అవుతారు. లేదు ఒక బిజినెస్లో నేను అభివృద్ధి కావాలి, మంచి పోస్ట్ కొట్టాలనుకున్నా పోస్ట్ కొడతారు. ఎలాంటి అయినా మీరు ముందు స్టెప్ వేయడానికి మంచి ఫలితాన్ని చూసి చూపిస్తుంది చూపిస్తుంది కాబట్టి దాన్ని బాగా గమనించుకొని మీరు ఈ మంత్రాన్ని జపించుకోండి. ఎంత మొండి కోరికలైనా నెరవేర్చుకోవచ్చు. అలాగే నందస్వామి పేజీని ఫస్ట్గా చూసినట్లయితే ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకవేళ స్వామి మీరు ఫోన్ లేపుతలేరని చాలా మంది అడుగుతున్నారు. మేము పూజలో ఉన్నప్పుడు ఫోన్ లేపకున్నా మీ వాట్సాప్కి వచ్చేసి ఆ వాట్సాప్లో మీ ప్రాబ్లం మీది ఏందో వాయిస్ రికార్డ్ పెట్టండి, దానికి రెస్పాన్స్ ఇస్తాము.